అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra babu Naidu గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రైతులందరికీ కూడా 19వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇప్పటికే రైతులు ఎంతగానో ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఎదురు చూసినా కూడా వారికి ఇంకా డబ్బులు అనేది విడుదల చేయలేదన్నమాట. ఈ నేపథ్యంలోనే డబ్బుల విడుదలకు ఆమోదం తెలపడానికి మరొక 2 రోజుల్లో, మరొక 2 గంటల్లో కూడా రైతులకు ఈ యొక్క పథకానికి సంబంధించిన ఆదేశాలు జారీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు అనేక వాయిదాలు అయితే వేస్తూ వచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నిధుల కొరత ఉండడం వల్ల, ఖజానా ఖాళీగా ఉండడం వల్ల ఏంటంటే మనకు కొన్ని పథకాలను అయితే ఇప్పటి వరకు కూడా అమలు చేయలేకపోతుంది. కేవలం పెన్షన్ల హామీని మాత్రమే అమలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం కూడా మనకు 6 నెలల పాలన అయితే పూర్తి చేసుకుందని, దీని పట్ల ఇప్పుడు మనకు ఖరీఫ్ సీజన్ కూడా ముగిసిపోయి మళ్ళీ కూడా రబీ సీజన్ ప్రారంభమైందని, ఇక ఈ నేపథ్యంలో రైతులకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయాలని రైతులందరూ కూడా కోరుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క నిధులకు సంబంధించి ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆదేశాలు జారీ చేస్తూ cm Chandra babu Naidu గారు అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ తేదీన 2 గంటల్లో రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బుల తేదీని అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటి వరకు కూడా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. కేబినెట్ మీటింగ్లు జరిగినా కూడా ఇక ఈ నెల 19న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇవ్వాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక ఏ తేదీ నుంచి మనకి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలపబోతుంది, రైతులకు ఏం చెప్పబోతుంది, ఇక రైతులు ఏం చేస్తే డబ్బులు అనేది వస్తుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకుంటూ ఉండండి. మరింత సమాచారాన్ని మీకోసం అందిస్తూనే ఉంటుంది మన ఛానల్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra babu Naidu గారు కీలక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులు అయితే విడుదల చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తప్పనిసరిగా డబ్బులు విడుదలకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. కాబట్టి ఇప్పటికే మనకు డబ్బులు అయితే విడుదల చేయాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా వేస్తూ వచ్చారు.
ఇక తప్పకుండా ఈ నెల 19న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుని అర్హత పొందారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని, ఇక ఈ నెల 19న కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే మనకు జనవరి మొదటి వారం నుంచి డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. ఆలోపు ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఏదైనా కరెక్షన్స్ ఉన్నా లేకపోతే అప్లై చేసుకోవాల్సి ఉన్నా ఇలా అనేక రకాలుగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరానికి విడతల వారీగా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే కేవలం 13,500 రూపాయలు మాత్రమే ఇచ్చేది విడతల వారీగా. ఇక దాంతోపాటుగా మనకేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి 13,500 రూపాయలను ఇచ్చేదన్నమాట ఈ మన పాత ప్రభుత్వం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం cm Chandra babu Naidu గారు సంవత్సరానికి 20,000 ఇస్తాము రైతులకని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు తొలి విడత నిధులకు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 7,000, పిఎం కిసాన్ 4,000, మొత్తం 11,000 రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారికి మొన్ననే మన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు తొలి విడత నిధులకైతే ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక ఈ తొలి విడత నిధుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 4,500 కోట్లను కేటాయించి రైతులకు మేలు చేసే విధంగా ఈ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ అన్నదాత సుఖీభవ గురించి చర్చించారు. ఇంకా డేట్ అనేది మనకు విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. ఈ నెల చివరి నుంచి కానీ వచ్చే నెల మొదటి వారం నుంచి కానీ రైతులకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసే అవకాశం ఉంది. అంటే మళ్ళీ వచ్చే నెలలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా నిధులు అయితే విడుదల చేయబోతోంది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు మనకు ఎదురు చూస్తున్నారో వారికి మనకు పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు వస్తాయి. మరి జనవరి నెలలోనే విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది, రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బుల కంటే ముందే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక పథకం ద్వారా నిధులైతే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ప్రభుత్వం ఎప్పుడు రైతులు పంటలు నష్టపోయినా కూడా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది. అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు నష్టపోయినటువంటి పంటకు నష్టపరిహారాన్ని అందిస్తుంది అనమాట. అంటే వారు ఏ పంట వేసి నష్టపోయినా కూడా వరి కానీ మిరప కానీ పత్తి కానీ ఏది నష్టపోయినా కూడా ఏంటంటే వారికి ఈ పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది సమయానికి. ఇక ఈ పంట నష్టపరిహారం కింద గతంలో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా నష్టపోయినటువంటి రైతులను ఇప్పటికే గుర్తించింది. ఇక గతంలో కురిసినటువంటి వర్షాలకు నష్టపోయినటువంటి వారికి ముందుగా డబ్బులు అయితే ఇస్తారు. తర్వాత మిగిలిన వారికి డబ్బులు అయితే ఇస్తారు. అంటే ఇటు ఈ మధ్యకాలంలో వర్షాలు కురిశాయి, వారికి డబ్బులు అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు ఇప్పుడు మొన్న పెంగల్ తుఫాను వల్ల కూడా మనకు దాదాపు ఒక 2 లేదా 3 వేల హెక్టార్లలో పంట నష్టపోయిందని కూడా మనకు ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇక నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా cm Chandra babu Naidu గారు ఈ విషయాన్ని చర్చించి రైతులకు డబ్బులు వస్తాయా అంటే డబ్బులు నష్టపరిహారం ఎంత అయింది, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది రైతులకు ఎంత డబ్బులు వేయాలనే విషయాన్ని అయితే చర్చించడం జరిగింది. దీనిని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధుల విడుదలకైతే ఆమోదం తెలిపారు. కాబట్టి ఎవరైతే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి కూడా ఏపీ ప్రభుత్వం పంట నష్టపరిహారం కింద ఎకరానికి మనకు దాదాపు 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైంది. ఇక దీంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయడానికి సిద్ధమైందనమాట. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారంతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను కూడా విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఇక జనవరి మొదటి వారం నుంచి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత దాదాపు 11,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వస్తాయి. తర్వాత మిగిలిన వారికి డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేకుండా మీకు అందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది.